హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు ఎగ్జిబిషన్ అంటారు చూడు, పిల్లలు ఆడుకునేది, ఆ ప్లేస్కి వచ్చినాను. కానీ ఆ ప్లేస్కి వచ్చినాను. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ పిల్లలు ఆడుకునే వస్తువులు బాగా మస్తుగా ఉంటాయి. రైళ్ళు గీళ్ళు పిల్లలు ఇక్కడ వస్తే కన్నా ఆనందంగా అంతా అనుభవిస్తారు, అంత బాగుంటుంది. చూడండి, ఇది వెనకాల ఉండేది ఒక ఇది, దీంట్లో కూర్చొని పోతా ఉంటే కన్నా పిల్లలు ఎంత బాగుంటుందో, మంచిగా ఉంది ఇది ప్లేసు. ఈరోజు వచ్చినాను. టీ కప్పు మాత్రం ఉంటుంది చూడ, దాంట్లోనే కూర్చొని పోతూ ఉంటారు పిల్లలు, అది కూడా నడుస్తుంది. కానీ ఈరోజు స్కూల్ టైం కదా, తెల్లారిపూట వచ్చినాను. స్కూల్ టైం కదా, ఎవరు లేరు. అదే రాత్రిపూట వస్తే కన్నా ఫుల్గా ఉంటుంది, సందు ఉండదు, ఆ మాత్రం ఉంటుంది ఇక్కడ. తెల్లారిపూట వచ్చినాను, తెల్లారిపూట ఏదో పని ఉంటే వచ్చినాను, అందుకని తెల్లారిపూట వచ్చినాను కదా అని ఒకసారి వీడియో తీసుకుందామని తీసుకుంటాను. వెనకాల చూడండి, Giant Wheel ఇది ఎంత పెద్దగా ఉంటుందో. కూర్చుందాం అనుకున్నాను, కానీ ఇప్పుడు ఓపెన్ చేయమని అన్నారు, అందుకని కూర్చోలేదు. నా వెనకాల కూడా బస్సు ఉంది చూడండి, బస్సు అది కూడా చూపిస్తారండి. బస్సు పిల్లలు ఇటుకు వస్తే కానీ బాగా ఆడుకుంటారు, బాగుంటుంది ఆడుకునేదానికి. ఇది వెనకాల కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. ఒక ఇది ఉంటుంది చూడు, స్టార్ పీస్ అయ్యేది అదే ఆ మాదిరి. ఇది తిరుగుతూ ఉంటుంది రౌండ్, దాంట్లో కూర్చుంటే కన్నా తిరుగుతూ ఉంటుంది. ఎంత స్పీడ్ తిరుగుతా అంటే అంత స్పీడ్ తిరుగుతుంది. చాలా పెద్దది, 3 ఎకరాల్లో ఉంటుంది, పైన ఫ్లోర్స్లో ఉంటుంది. ఇది సూపర్గా ఉంటుంది. నజరాన్ ఏరియాలో ఉంటుంది, నజరాన్లోను ఇది బలద్ ఏరియాలో ఉంటుంది. కిందంతా ఆడవాళ్ళకి సంబంధించిన వస్తువులు ఉంటాయి, చీరలు ఏమి ఉండదు ఆడ, డ్రెస్సులు ఎక్కువ ఉంటాయి.
చిన్నపిల్లలు ఆడుకునే బండి ఇది.
వీళ్ళు వాడే డ్రెస్సులు ఎక్కువ.
కారు ఇప్పుడు బంద్ ఉంది ఇది, అందుకని ఎవరు లేదు పిల్లలు.
ఇది చిన్నపిల్లలు ఆడే కారు. ఎన్ని కార్లు ఉన్నాయి చూడండి, ఎన్ని కలర్లు కూడా ఎలా ఉన్నాయో, బాగుంటాయి కదా కలర్లు. అన్నీ నీట్గా తీసి పెట్టినారు సాయంత్రం పూటకి. సాయంత్రం అయితే కన్నా పిల్లల్లో ఆటికి పోదాం ఆటికి పోదాం అని అందరూ పిలుచుకొని వచ్చి సందు ఉండదు. ఒక దినం కూడా వచ్చినాను అసలు ఆ సాయంత్రం పూట, సందు ఉండదు, భలే ఉంటుంది ఆడ. అలాగే ఇంకోటి చూపిస్తాడు అండి. ఇది గ్యాలు తీసేసినారు, గ్యాలు పెట్టి పైన ఇది ఆడతా చూడరు, పైన ఇది బొమ్మకలా మాదిరి ఉంటుంది.
చాలా పెద్దది ఇది, ఇంకా లాస్ట్ వరకు ఉంటుంది.
అది ఇది ఫ్లైట్ మాదిరి కింద.
కింద కింద చూడండి,
వీటిని ఇంకా లాస్ట్ వరకు అంతా మొత్తం అంతా ఎగ్జిబిషన్ ఇది, పిల్లలు ఆడుకునే వస్తువులు.
ఇదంతా పిల్లలు ఆడుకునే జాగా.
ఇది ఫ్లైటు, దీంట్లో కూడా కూర్చుంటారు. కూర్చుంటే కానీ ఇట్లా ఫ్లైట్లో ఎగిరినట్లుగా పోతుంది ఇది పైకి.
ఇది ఫ్లైట్, ఇది రైలు.
ట్రైను, చిన్న ట్రైను, 4 భలే ఉంటుంది. దీంట్లో కూర్చొని పోతూ ఉంటాయి. ఇది 6 రూపాయలకి ట్రైన్ ఎక్కాలంటే 6 రూపాయలు తీసుకుంటారు.
వెనకాల చూడు బస్సు, ఇది క్రేజీ బస్సు అంటే ఇది భలే ఉంది కదా చిన్న పిల్లలకి కూర్చునే దానికి. నేను బస్సు ఎప్పుడు చూడాలనుకునే వాళ్ళకి ఇది చూడండి బస్సు ఎంత బాగుందో.
లాస్ట్ లాస్ట్ దాకా చాలా పెద్దది.
అలాగే ఈ పక్కలో ఉండేది ఇది చూడండి, ఇది కాన్ఫామ్ అంటారు కదా, ఇక్కడ పెడతా ఉంటారు. ఇక్కడంతా కూర్చుంటారు పిల్లలు, ఎవరు వచ్చినా కూడా ఇక్కడ కూర్చొని తిని బాగా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు.
రాత్రిపూట అయితే అంత ఫుల్గా ఉంటుంది. పగలు కదా ఎవరు లేరు, సొంతంగా కూర్చుంటారు. రాత్రిపూట అయితే ఫుల్గా ఉంటుంది.
అదే రాత్రిపూట అయితే కనుక ఇక్కడ ఎగ్జిబిషన్ ఉంటుంది, పైన ఈడ డ్యాన్సులు గిన్సులు చేసుకుంటూ ఉంటారు.
నైట్ ఏమన్నా ఫంక్షన్ గిన్షన్ పిల్లలది చేసుకుంటా ఉంటారు.
అవి చూసుకుంటా తింటా బాగా ఆనందంగా ఉంటారు.
పిల్లలు వచ్చుంటారు.
భలే సౌదీ వాళ్ళ ఆనందమే వేరప్ప. ఇది టీ కాఫీ సమోసాలు ఇక్కడ దొరుకుతాయి.
ఇది పాప్కార్న్ పాప్కార్న్ సమోసా అంగడి, చిన్న అంగడి.
టీ కాఫీ సమోసాలు అన్నీ బాగుంటుంది. అలాగే తీసుకుంటూ పోతా ఉన్నాను. ఇక్కడ ఇంకోటి ఉంది చూడండి, అది అంగడి అంతా ఓపెన్ ప్లేస్ ఇది.
టీ కాఫీ అంతా దొరుకుతుంది.
వాళ్ళే వచ్చి తీసుకోవాలా, వాళ్ళే తీసుకొని పోతారు. బాగుంది. ఈ పక్కనే చూపిస్తాను చూడు కార్లు, అలా ఇటు ఇంకా లాస్ట్ వరకు చాలా ప్లేస్ ఉంది కదా, కార్లు ఆడుకునేదాన్ని పిల్లలు బాగా ఆడుకుంటారు ఇటుకొస్తే. చూడండి వెనకాల చూపిస్తాను, ముందర నా వెనకాల ఉండేది అంతా కార్ల ప్లేస్ ఇది, పిల్లలు ఆడుకునేదానికి బాగుంటుంది. ఈ పొద్దు ఫ్రీగా ఉందని కాబట్టి ఇటుకు వచ్చి తీసుకుంటాను వీడియో. ఫ్రీ మామూలుగా ఉండదు ఆడ. అదే రాత్రిపూట అయితే బాగా జనాలు ఉంటారు. జనాలు ఉన్నప్పుడు తీసుకుంటే కొంచెం ఇబ్బంది, నర్వస్ అయిపోతాం కదా, మనకల్నే చూస్తూ ఉంటారు. ఎంత పెద్దదో చూడండి, మన సినిమా థియేటర్ అంత ఉంటుంది కూర్చునేదానికి, బాగుంది. అలాగే ముందరకు పోతా ఉన్నాను, ముందర ఇంకోటి చూపిస్తారా అండి. ఇక్కడ చూడండి, ఒక బంగాళాదేశంలో కింద తుడుస్తూ ఉన్నాడు, తుడుస్తాడు కదా, వెనకాల కనిపిస్తుంది కదా, రోజు క్లీన్ చేస్తూ ఉంటారు.
కొంతమంది వెనకాల క్లీన్ చేస్తారు కదా, సాయంత్రం పూట వస్తారు కదా, అందుకని క్లీన్ చేస్తారు.
చూడు ఆడ తుడుస్తాడు కదా. ఈడ చూడండి ఇంకా కార్లు చూపిస్తాను చిన్న పిల్లలకి. ఈడ కూడా తుడుస్తాడు ఒక అబ్బాయి. నన్ను అడిగినాడు, నేను కూడా డ్రైవర్ పనికి వస్తాను, నాకు ఎవరైనా ఉంటే చెప్పు చూపు అని. మనకే ఇచ్చింది ఎక్కువ కదా, అందుకని వీళ్ళకి ఎక్కువ పని ఎక్కువ ఉంటాడు, అందుకని డ్రైవర్ పని ఉంటే చెప్పు నేను వస్తాను అన్నాడు. నాకు తెలియదయ్యా, మీరే ఎట్లా ఆడుకోండి అని చెప్పి వచ్చేస్తాను.
నై ఇండియా
ఇది చూడు ఎంత డిజైన్గా ఉండే కార్లు పిల్లలు ఆడుకునేదానికి.
తుమ్ ఎట్లా చలవా, ఎట్లా చలవా
ఛాన్సలు మాట్లాడినాడు పిల్లోడు తుడుస్తా ఉండి, నాకేమైనా పని చూపించు వస్తాను అని.
చారు
మనం లేదు కదా, ఇంకా ఉంటే 3 నెలలు 3 నెలలు ఏడ చూస్తాము, అందుకని లేదు.
हमें हमें ఇండియా ఇండియా.
బయట వచ్చినప్పుడు నువ్వే ఎట్లాడు, బయటకి ఇటుకు వస్తా అంటారు కదా, వాళ్ళని అడుగు చూపిస్తారు అన్నాను. అలాగే ఇదంతా ప్లేస్ అంతా చూపిస్తాను చూడండి, వాళ్ళిద్దరు పని చేస్తూ ఉన్నారు. తెల్లారిపూట ఎవరు రారు, అందుకనే పని చేసుకుంటూ ఉంటారు వీళ్ళు, తుడుస్తూ ఉంటారు. ప్రతి ఒక్కటి గ్లాస్ గ్లాస్ ఎక్కువ పని. ఏ దీనిలో పని చేయాలంటే ఓపిక చాలా ఉండాలా, లేదంటే చేయలేరు పని. అందుకనే వాళ్ళు నాకు ఈడ పని ఎక్కువ ఉంది, డ్రైవర్ పని అయితే నేను కూడా తోలుతాను, నన్ను కూడా పిలుచుకో అన్నాడు. లేదు నేను కూడా ఇంకా పోతాను అని చెప్పి వచ్చేసినాను. ఈ పక్క అయిపోయింది కదా, ఆ పక్క కూడా సేమ్, ఈ పక్క ఏముండాయి ఆ పక్క కూడా అవే ఉంటాయి చూడండి.
చూపిస్తాను. అవి కూడా అంతే, ఆ పక్క కూడా అంతే. ఈ పక్క ఏముందో ఆ పక్క అంతే.
పైన
ఎక్కువ జనాలు వస్తారు కదా, అందుకని డబల్ డబల్ ఇది చేసినారు ఎగ్జిబిషన్. భలే ఉంటుంది పిల్లలు ఆడుకునేదానికి. వీటిని ఇంకా ఆడుకో. ఈ పక్క వచ్చినా చూడండి, ఈ పక్క కారు చూడండి, ముగ్గురు నలుగురు కూర్చోవచ్చు పిల్లలు. ప్రతి ఆట బొమ్మ ఉంటుంది ఆడ. పిల్లోళ్ళు ఏది ఇష్టం పడితే దాంట్లో కూర్చోవచ్చు. ప్రతి ఒక్కటి ఉంటుంది. ఇది కూడా ట్రైను, బొగ్గింజన్ అంటారు కదా, అట్లా మాదిరి ట్రైన్ ఇది కూడా.
రైలే.
దీంట్లో కూడా పిల్లలు కూర్చుంటారు.
పిల్లలు వస్తే కన్నా సంతోషంగా ఆడుకొని బాగా పెద్దోళ్ళు ఆడే జూల.
సూపర్గా పైకి కిందకి వస్తుంది కూడా ఆ మాదిరి. ఆడ కనిపిస్తుండేది పెద్దోళ్ళు లవర్స్ వచ్చి కూర్చొని ముచ్చట్లు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు చూడు. ఊగాలి ఊగాలి అంటారు కదా, ఆ మాదిరి. ఎంత ఇదిగా స్పీడ్గా తిరుగుతుంది అంటే ఉండలేము, కూర్చోలేము, అంత స్పీడ్గా తిరుగుతుంది. ఒకరోజు చూసిన నేను, లవర్స్ వచ్చి కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా అంటే ఎవరికి కనపడదు కదా వాళ్ళు ఏం చేస్తున్నారని.
లవర్స్ వచ్చి కూర్చొని ఊగుతూ ఉంటారు. ఒకరోజు చూసిన కానీ ఈ రోజు ఎవరు లేరు. సాయంత్రం పూట వస్తే అందరూ తిరుగుతారు.
స్పీడ్గా తిరిగేటప్పుడు భలే స్పీడ్ తిరుగుతుంది. అలాగే రాండి, బయట చూపిస్తాను, బయట నా కారు చూపిస్తారండి. ఇది రెండో ఫ్లోరు, పైన ఉండేది నేను. ఈడ కూడా కూర్చొని తింటా ఉంటారు, ఏమైనా తెచ్చుకొని తింటా ఉంటారు పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ.
ఇది రోడ్డు, హైవే రోడ్డు కింద. నేను 2వ అంతస్తులో ఉన్నాను.
బయట చూడండి, అది నా కారు.
అది మన కారు ఆడుందే, అదే మన కారు.
రెండో ఫ్లోర్లో ఉంటాను, పైన ఉంటాను నేను.
ఇది కింద
హైవే రోడ్ ఇది. అంతా కొండల మధ్యలో ఉంటుంది ఇది, కొండలు ఆ పక్క ఈ పక్క చుట్టుపక్కల అంతా కొండలు.
అది సిగ్నల్. ఆ సిగ్నల్ కాడ ఒక్క చేతిలో ఫోన్ పెట్టుకుంటే టపా టపాని కొట్టేస్తాయి ముఖాలు పోతాయి.
తర్వాత ఇది బాగుంటుంది ప్లేస్, చూసుకునే దానికి బాగుంటుంది. రెండో ఫ్లోర్లో ఉంటాను, అందుకనే చూపిస్తాను నా కారు. నా కారు పాత కారు. లాస్ట్కి ముందరికి వీడియో పెట్టి చూపిస్తాను చూడండి. ఇదంతా ఎగ్జిబిషన్, పిల్లలు ఆడుకునే వస్తువులు. సాయంత్రం పూట అయితే కన్నా ఎక్కువ పిల్లలు ఉంటుంది. పడవ చూడండి, పడవ ఎంత పెద్దది పడవ,
పడవ
దాంట్లో కూడా కూర్చుంటారు పిల్లలు. సూపర్గా ఉంటుంది అబ్బా పిల్లలకైతే కన్నా. అదే పెద్దోళ్ళకైతే పెద్దోళ్ళు కూడా కొంచెం ఆనందంగా ఉంటారు, పిల్లలు బాగా ఆడుకుంటున్నారు అని.
చాలా పెద్దది. ఇది లాస్ట్ వరకు
ఇప్పుడు నీట్గా కనిపిస్తుంది కదా వెనకాల, ఎంత నీట్గా ఉందో చూడండి.
పెద్దది.
అట్లా బాగా చూపిస్తాను, బాగా క్లియర్గా ఉందా సౌండ్? సౌండ్ క్లియర్గా ఉంటే చెప్పండి, లేదంటే కన్నా ఇంకోటి చేస్తాను. అంతా ఎగ్జిబిషన్ సూపర్గా ఉంటుంది పిల్లలు ఆడుకునే దానికాడ.
చూడండి.
ఇది నజరాన్లో బలద్ అనే ఏరియాలో ఉంటది పెద్దది. దీని పేరు వచ్చేసి రేహం మాల్ అంటారు. రేహం మాల్.
అంత పైకి
ఇది చూడు Giant Wheel ఎంత పెద్దగా ఉంటుందో.
అంత పైకి పోతే కళ్ళు తిరగవా?
పైకి పోతే కళ్ళు తిరిగి పడిపోయి అంత పెద్ద పొడువుగా పెట్టినారు. సూపర్గా ఉంటది.
కింద దిగేదానికి మెటుకులు.
ఇక్కడ చూడండి, ఇంకొక ఆయన మాట్లాడినాడు.
పైన ఫ్లోర్లో ఉంటాను నేను.
ఇట్లా పని చేస్తా ఉన్నాం ఈడ.
కింద దిగేదానికి మెటుకులు.
ఇది మెటుకులు. లిఫ్ట్ బంద్ చేసినారు, అందుకని మెటుకుల మీద దిగిపోతా ఉన్నాను. లిఫ్ట్ బంద్ చేసినారు, అందుకని ఎక్కేటప్పుడు మెట్లు ఎక్కినాను, దిగేటప్పుడు కూడా మెట్లు ఎక్కి దిగుతా ఉన్నాను రెండో ఫ్లోర్కి కిందకి. ఇది మెటుకులు బాగుంటుంది చూసేదానికి కూడా నీట్గా.
లిఫ్ట్ పనిచేయలేదు, అందుకని కింద మెటుకుల్లో పోతా ఉండా.
అది డోరు. ఆ కిందనే ఉండేది ఆడవాళ్ళ డ్రెస్సులు మొత్తం అన్నీ ఉన్నాయి ఆడ. అవి తీయకూడదని తీయలే, ఖాళీ ఎగ్జిబిషన్ మటుకు చూపించినాను.
కింద ఎక్కువ బట్టలు.
ఇంకో దినం ఆ డ్రెస్సులు కూడా చూపిస్తాను, ఒక్కో డ్రెస్ ఎంత అని.
ఈడ ఎక్కువ బట్టలు ఉంటాయి. ఇది కింద
చూడు, ఇది కింద బయట కింద కింద ఫ్లోర్ ఇది.
అన్ని బంద్ ఉన్నాయి ఇప్పుడు.
ఆ గేట్ కనిపిస్తుంది, ఆ గేట్ కాడే కారు ఉండింది నాది. ఈ పక్క ఆ పక్క చాలా పెద్దది, పెద్ద మాల్ బాగుంటది.
ప్రతి ఒక్కటి బంద్ ఉంది.
ఈ పక్కన ఇంకా ఆ పక్క లాస్ట్ వరకు చూస్తే
సాయంత్రం పూట అయితే కన్నా అన్ని లైట్లతో సహా నిండిపోయింటాయి.
ఒక 10 నిమిషాలు అయిపోతుంది మనం చుట్టేసుకొని రావాలంటే, అంత పెద్దది. చూసేదానికి కళ్ళు చాలవు. ఇవన్నీ ఆడవాళ్ళ వస్తువులే, ఈ కింద ఉండేటివన్నీ ఆడవాళ్ళ వస్తువులే. అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.